ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ అధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు. కాసేపట్లో సిట్ ముందు హాజరు కానున్న ఈటల రాజేందర్ సాక్షిగా వాంగ్మూలం ఇవ్వనున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సిట్ అధికారుల దర్యాప్తు అయితే ముమ్మరం చేస్తున్నారు. ఇప్పటికే సాక్షులకు కానీ తర్వాత నిందితులకు సంబంధించి కూడా వాంగ్మూలాలను రికార్డ్ చేయడం జరిగింది. అయితే దీంట్లో ప్రధాన నిందితుడిగా ఉన్న ఎస్ఐబి మాజీ చీఫ్గా ఉన్న ప్రభాకర్ రావుని దాదాపు ఐదు సార్లుగా అయితే సుదీర్ఘంగా విచారించడం జరిగింది. గతంలో అరెస్ట్ చేసిన నలుగురు నిందితులు ఎవరైతే ప్రభాకర్ ప్రభాకర్ రావు పైనే కూడా అందరూ కూడా నిందితులు ప్రభాకర్ రావు ఆదేశాలతోనే మేము ఫోన్ ట్యాపింగ్ చేశారని చెప్పి కూడా వాంగ్మూలం కూడా ఇవ్వడం జరిగింది. దాని ఆధారంగా కూడా ప్రభాకర్ రావుని ప్రశ్నించడం జరిగింది. దాంతోపాటు నూట ఆరు వందల పద్దెనిమిది మందికి సంబంధించి కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగిందని బట్టి సిట్ అధికారులు గుర్తించడం జరిగింది. దాంట్లో కొంతమందిని సాక్షులను ఇప్పటికే ఆ సిట్ అధికారులు సాక్ష్యాలు వాంగ్మూలాన్ని అయితే రికార్డ్ చేయడం జరిగింది. ఆ దాంట్లో కాంగ్రెస్ పిసిసి అధ్యక్షుడిగా ఉన్న మహేష్ కుమార్ గౌడ్తో పాటు కొంతమంది కాంగ్రెస్ నేతలు, తర్వాత కొంతమందికి సంబంధించిన వారిని అయితే వాంగ్మూలాన్ని అయితే రికార్డ్ చేయడం జరిగింది. ఈ రోజు ప్రధానంగా మల్కాజ్గిరి బీజేపీ ఎంపీగా ఉన్న ఈటల రాజేందర్ను ఉదయం పదకొండు గంటలకు సాక్షిగా రావాలి, తర్వాత సాక్షికి సంబంధించి కూడా వాంగ్మూలం ఇవ్వాలని చెప్పి కూడా సిట్ అధికారులు కూడా అతనికి కోరడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే అతను నేరుగా జూబ్లీహిల్స్ ఏసీపీ కార్యాలయానికి వచ్చి ఈరోజు అతను వాంగ్మూలం అయితే ఇవ్వనున్నారు. గతంలో ఉప ఎన్నికలకు సంబంధించి కూడా అతను నిలబడిన సమయంలో కూడా ఫోన్ ట్యాపింగ్ నా ఫోన్ ట్యాపింగ్ చేశారని చెప్పి కూడా గతంలో ఆరోపణలు చేయడం జరిగింది. అతనికి సంబంధించిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి స్థాయిలో సాక్షిగా వాంగ్మూలాన్ని అయితే రికార్డ్ చేయనున్నారు. దీంతో పాటు బీజేపీ నేత ప్రేమేందర్ రెడ్డిని కూడా సిట్ అధికారులు కూడా విచారణ ఈరోజు సాక్షిగా వాంగ్మూలం అయితే రికార్డ్ చేయనున్నారు. అంటే ఇప్పటికే కొంతమంది సాక్షులను వాంగ్మూలం రికార్డ్ చేసిన సిట్ అధికారులు వారిని ఆ పూర్తి స్థాయిలో వాంగ్మూలం పూర్తి చేసిన తర్వాత మరొకసారి కూడా ప్రభాకర్ రావుతో పాటు తర్వాత ప్రణీత్ రావును కూడా అధికారులు ప్రశ్నించే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే కొన్ని ఆధారాలు తర్వాత వాటికి సంబంధించిన కూడా చేయడం జరిగింది. ఉప ఎలక్షన్స్ ఎక్కడైతే మునుగోడు కానీ దుబ్బాక, హుజురాబాద్ సంబంధించి ఉప ఎలక్షన్లో ఆ ఫోన్ ట్యాపింగ్ ద్వారా వారి రాజకీయ ప్రత్యర్థులకు సంబంధించిన బంధువులు సన్నిహితులతో కూడా అక్కడ ఉన్న ట్రాన్సాక్షన్ సంబంధించి కూడా కొంతవరకు నగదును సీజ్ చేసి వాటిని స్వాధీనం చేసుకున్నట్లు కూడా సిట్ అధికారులు గుర్తించడం జరిగింది. ఆ ఎలక్షన్ సమయంలో ఎవరెవరు ఫోన్లు ట్రాపింగ్ చేయడం జరిగింది, వాటికి సంబంధించిన కూడా ఇప్పటికే కొంతవరకు సమాచారం రాబట్టడం జరిగింది. అయినప్పటికీ సాక్షుల యొక్క వాంగ్మూలం చాలా కీలకంగా మారనుంది కాబట్టి సాక్షుల వాంగ్మూలం తీసుకున్న తర్వాత ప్రభాకర్ రావుకు సంబంధించి కూడా మరి ఎలాంటి విషయాలు వెల్లడిస్తారనేది కూడా ఇప్పుడు చూడాలి. ఎందుకంటే దీంట్లో కేవలం ప్రభాకర్ రావుతో పాటు నలుగురు నిందితులు ఉన్న ప్రణీత్ రావు, తర్వాత భుజంగరావు, రాధాకిషన్ రావుతో పాటు తిరుపతికి సంబంధించి కూడా వారి వాంగ్మూలాలను గతంలో రికార్డ్ చేయడం జరిగింది. మరి ఒక్కసారి కూడా వీరు ఇప్పటికే ప్రణీత్ రావును వాంగ్మూలం రికార్డ్ చేసినప్పటికీ మరొకసారి ముగ్గురిని కూడా వారిని కూడా నోటీసులు ఇచ్చి మరొకసారి అయితే విచారణకు రప్పించేందుకు కూడా సిట్ అధికారులు అయితే భావిస్తున్నారు. కానీ ఇప్పటికే ప్రభాకర్ రావు కేవలం అంటే కొంతవరకు సమాచారం అధికారులు అడిగిన ప్రశ్నలకు మాత్రం సమాధానం చెప్పకుండా మిగతా వాటికి మాత్రమే సమాధానం చెప్పినట్టు అధికారులు భావిస్తున్నారు. కానీ పూర్తి స్థాయిలో సహకరించట్లేదని ఒక సమాచారం అందుతుంది. కాబట్టి సుప్రీంకోర్టులో కూడా, ఎందుకంటే ఇప్పుడే సుప్రీంకోర్టుకి ఆదేశాలు సుప్రీంకోర్టు ఆదేశాలు కూడా ఉన్నాయి, ఇతన్ని అరెస్ట్ చేయకుండా కేవలం విచారణ జరిపించాలని చెప్పి కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్న మేరకు సుప్రీంకోర్టు కూడా సిట్ అధికారులు కూడా వెళ్ళి అతన్ని ఈ కేసులో సహకరించట్లేదని చెప్పి కూడా సుప్రీంకోర్టు దృష్టికి తీసుకుపోయే అవకాశాలు అయితే తెలుస్తున్నాయి. కానీ పూర్తి స్థాయిలో సహకరించిన తర్వాత ఈ కేసు సంబంధించి కొంతవరకు పురోగతి సాధించామని చెప్పి అధికారులు అయితే భావిస్తున్నారు. ఇప్పటివరకు కొంతమందికి సాక్షులను మాత్రమే చేశారు కాబట్టి మిగతా వాటిని కూడా సాక్షులను వాంగ్మూలం రికార్డ్ చేసిన తర్వాత ప్రభాకర్ రావు కానీ తర్వాత ప్రణీత్ రావుకు సంబంధించి కూడా ఎవరి ఆదేశాలతో మాత్రమే ఈ ఫోన్ ట్యాపింగ్ నిర్వహించారని దాని మీద ఒక స్పష్టత వస్తుందని చెప్పి కూడా అధికారులు అయితే భావిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఓటు స్టూడియో.
ధన్యవాదాలు రమేష్.